హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో బస్ స్టాండ్కి చాలా దగ్గరగా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియాలో చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. చూస్తున్నారు కదా, మెజర్మెంట్స్ అన్నీ కూడా స్క్వేర్గా ఉంటాయి. ఇది ల్యాండ్ అనమాట. ఓల్డ్ బిల్డింగ్ ఉందండి, అదే ల్యాండ్ కాస్ట్కే సేల్కి వచ్చింది. మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది కాబట్టి మీకు కార్పొరేషన్ లిమిట్స్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఓల్డ్ బిల్డింగు. సో ఇది మనకి నలభై ఎనిమిది డెబ్బై ఒకటి కొలతలో ఉంటుంది. సో ఇది మనకి విష్ణునగర్ సెకండ్ లైన్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ ఉండే residential class and decent area అండి. చుట్టూ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. విష్ణునగర్ సెకండ్ లైన్ మనకి దగ్గరగా ఉండే ఏరియాలు చూసుకుంటే కనుక కామినేని నగర్, విద్యానగర్, పాండు నగర్, సో ఇలాగా అన్నీ కూడా చుట్టూ ఉండే ఏరియాలన్నీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. కిరీటి నగర్ ప్రైమ్ లొకేషన్ సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. ఇది గుంటూరు బస్టాండ్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ ఏరియా. సో ఇక్కడ నార్మల్గా అవుట్ సేల్ ప్రకారంగా ల్యాండ్ వాల్యూ అనేది అరవై నుంచి అరవై ఐదు వేల రూపాయలు ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం నలభై ఆరు వేల మూడు వందల రూపాయల చొప్పున చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. అంతే మొత్తంగా మనకి మూడు వందల డెబ్బై ఎనిమిది గజాల స్థలం అండి. ఇది ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఒక గ్రూప్ హౌస్గా కానీ అపార్ట్మెంట్గా కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చుట్టూ ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్గా ఉంటుంది కాబట్టి మీరు ఈ ప్లాట్ని తీసుకొని డెవలప్మెంట్ కూడా ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు డెవలప్మెంట్కి మీరు ఇస్తానంటే మేము తీసుకుంటామండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై ఐదో తారీఖు అండి. ఇరవై రెండో తారీఖు కల్లా మనం టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టేది బిడ్డింగ్లో పాల్గొవాల్సి ఉంటుంది. ఆక్షన్ అనేది ఇరవై ఐదో తారీఖు జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి.
అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా నెంబర్కి కాల్ చేయండి. Okay, thank you.